రాష్ట్రంలో ఉన్న ప్రతి రైతుకు కూడా చెబుతున్నా, ఇదే నా వాగ్దానం. రైతులకు పెట్టుబడి సాయం పెంచుతో పాటు అత్యధిక సబ్సిడీలతో అన్నీ కూడా కల్పిస్తాం. బాబు కీలక ప్రకటన. రైతుల ఖాతాలోకి ఇరవై వేలు జమ. అవును, రైతుల ఖాతాలోకి ఇరవై వేలు జమ. రాష్ట్రంలో రైతుల సంక్షేమం కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం ఏమాత్రం శ్రద్ధ చూపలేదన్నారు. కేవలం రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేసి చేతులు దులుపుకుందని చంద్రబాబు విమర్శించారు. టీడీపీ కూటమి అధికారంలోకి వస్తే రైతు ఖాతాలోకి ఇరవై వేల రూపాయలు జమ చేయటమే కాకుండా తొంభై శాతం సబ్సిడీతో తుంపర బిందు సంబంధించిన పరికరాలను కూడా అందిస్తామని కూడా ఈయనైతే చెప్పడం జరిగింది. సో రైతులకు ఏ విధంగా సాయం చేయాలో ఆ విధంగా సాయం చేస్తామని, రైతు భరోసా మించిన పథకం ద్వారా రైతులకు ఏడాదికి ఇరవై వేలు చొప్పున విడుదల చేస్తామని, వాళ్ళలాగా రెండు మూడు సార్లు మూడు సార్లు అయితే వేయమని, ఒకేసారి ఇరవై వేల రూపాయలు జమ చేస్తామని చెప్పేసి ఈయనైతే తెలియజేశారన్నమాట. ఇప్పుడు మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.